అవని పల్లవి దగ్గరికి వచ్చి డబ్బులు తీసింది నువ్వేనని నాకు తెలుసు పల్లవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం డబ్బులు తీసింది నువ్వేనని ఒప్పుకొని మర్యాదగా ఆ డబ్బు ఇచ్చేస్తే సరే సరే, లేదంటే ఆ లైవ్ డిటెక్టివ్ వాళ్ళు వచ్చి మొత్తం అంతా కనుక్కొని చెప్పేస్తారు అసలు ఏం జరిగిందో ఎలా జరిగిందో అని కూడా. అప్పుడు నీ సంగతి అంతా బయటపడిపోతుంది. అప్పుడు నిన్ను అందరూ ఎలా చూస్తారో ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును పల్లవి, నీ మంచి కోసమే నీ చెప్తున్నాను, నువ్వు నా తోటి కోడలివి కదా, అందుకే నీ గురించి ఆలోచించి మరీ చెప్తున్నాను, మర్యాదగా ఆ డబ్బుని ఇచ్చేస్తే సరే సరే, నేనే తప్పు చేశాను అని ఒప్పుకుంటే సరే సరే, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు చాలా చెడ్డ అయిపోతావు, అది గుర్తు పెట్టుకో, నువ్వు ఆ డబ్బుల్ని ఇచ్చేసి మర్యాదగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంగా అవని వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును, ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు చెడ్డ అయిపోయి అందరితోని తిట్లు తినిపించుకోవటం అవసరమా, అంతెందుకు అందరూ కాదు, నీ మొగుడే ఉన్నాడు కమల్, కమల్ ఎటువంటి వాడో నీకు తెలుసు కదా, కమల్ చేతిలో కానీ నువ్వు చిక్కావు అంటే ఏం చేస్తాడో వాడికే తెలియదు, వాడు నా మాట కాదు కదా ఎవరి మాట వినడు అప్పుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే అవని వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం పల్లవి, నీ మంచి కోసమే నేను ఆలోచించి చెప్తున్నాను, ఆ డబ్బును మర్యాదగా తీసుకుని వచ్చి నా చేతుల్లో పెట్టేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఇదేంటి ఎలా బెదిరిస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే పల్లవిని బెదిరించేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please.